ప్రేక్షక మహాశయులకు మరియు వీక్షక మహాశయులకు నా మనస్సుమాంజలి. ఈరోజు మీకోసం మరో కొత్త కవితతో మీ ముందుకు వచ్చాను. కానీ ఇది నేను రచించింది కాదు, నా సొంతము కాదు. ఈ మహోన్నతమైన కవిత జాలువారింది ఎవరి కలం నుంచా, ఎవరి గళం నుంచా తెలుసుకోవాలనుందా? సాక్షాత్తు మన దేశ మాజీ ప్రధానమంత్రి గారండోయ్. ఇప్పుడు ఆయన భౌతికంగా మన మధ్య లేరు, కానీ ఈ దేశాన్ని అణుశక్తి దేశంగా ప్రపంచపటంలో నిలిపిన ఉక్కు సంకల్పం ఆయనది. ఆయనే మన మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు. అవునండోయ్, ఆశ్చర్యపోకండి. మరి అంత గొప్ప కవిత్వం ఏంటో వినేద్దామా? మ్యూజిక్ డైరెక్టర్ గారు, మ్యూజిక్ రెడీనా? Wait, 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 wait. Hindi రాని వాళ్ళకి కాస్త ఇబ్బంది కలుగుతుంది, కంగారు పడకండి. అందుకోసమేగా నేనున్నాను. ముందు హిందీలో వినిపిస్తాను, తర్వాత తెలుగులో అనువదించి మీకోసం కవితా రూపంలో వినిపిస్తాను. ఇది విన్న తర్వాత మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి, అది నా గ్యారెంటీ. ये भारत कोई भूमि का टुकड़ा नहीं, ये भारत कोई भूमि का टुकड़ा नहीं, ये जीता जागता राष्ट्र पुरुष है। ये वंदन की धरती है, अभिनंदन की भूमि है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसकी कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम जिएंगे तो इस देश के लिए, अगर मरेंगे तो भी इस देश के लिए। अगर मरने के बाद भी बहती हुई गंगा में हमारी अस्थियों को कोई कान लगाकर सुन ले, एक ही आवाज गूंजेगी, भारत माता की जय। हिंदू तन मन हिंदू जीवन, रग रग हिंदू मेरा परिचय। అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా కవిత, ఏమన్నా కవిత, ఎంత బాగా రాశారండి వాజ్పేయి గారు. అందుకోసమేనేమో ఆయన అంత గొప్ప సంకల్పంతో ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేయగలిగారు. ఇంతటి మహాకావ్యం నా నోటి ద్వారా రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీని యొక్క తెలుగు అనువాదం నా తరువాత రాబోయే వీడియోలో మీకు క్లుప్తంగా వివరించి మరీ అనువాదం చేసి నా కవితా రూపంలో మీకు వినిపిస్తాను.